Hello everyone, welcome to my channel. పెసరపప్పుతో healthy breakfast pesarattu ఎలా చేసుకోవాలో చూపియాలా, అలాగే pesarattu, పప్పుల పొడి, అలాగే పల్లి చట్నీ ఈరోజు నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా మనకి రేషన్ బియ్యం దొరుకుతుంది కదా, రేషన్ బియ్యం మనము టూ is to one రేషియోలో తీసుకోవాలన్నమాట. దోశకి టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకుంటే వన్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకోవాలన్నమాట. సో నార్మల్గా మనము పెసర్లతో చేసుకుంటాము, గ్రీన్ పెసర్లతోని. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఈ పెసర్ల ఈ పెసరపప్పుతో కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. నార్మల్గా మనం మసాలా దోశ చేసుకుంటాం కదా, అలాగనే ఉంటుంది. సో నైట్ అంతా సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న తర్వాత మార్నింగ్ మనం ఇంకా గ్రైండ్ చేసుకోవడం అనమాట. దీనికి ఫర్మెంటేషన్ ఏముండదు. దీంట్లో మనం ఏం ఏమేం వేయాలంటే అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా అంటే ఓ కారం ఉండాలి అన్నట్టు కాదు, ఇవి అసలు కారమే లేవు నేను వేసిన పచ్చిమిర్చి. సో ఒక ఫైవ్ టు సిక్స్ వేసాను అనమాట. సో ఇదంతా వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని దీని అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ ఒకసారి గ్రైండ్ అయిపోదు కదా పిండి మొత్తం, బట్ ఒక వాయిలో మనము ఇవన్నీ వేసుకొని నెక్స్ట్ మనం నార్మల్గా గ్రైండ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటే కొంచెం గ్రీనిష్ కలర్ ఉంటుంది. సో దానికి పైన మనం కొంచెం జీలకర్ర వేసేసుకోవాలన్నమాట, కొంచెం డైజెషన్కి కూడా మంచిది కదా. సో ఇప్పుడు మనం పల్లీ చట్నీ చేసుకుందాం. ఈజీ పల్లీ చట్నీ, అసలు ఒక టూ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఈ పల్లీలు నేను ఆల్రెడీ బట్టిలో తెప్పించినవి ఉన్నాయి. ఆ పల్లీలల్లో నేనైతే చింతపండు వేసాను కొంచెం పులుపు కోసము, అలాగే వెల్లుల్లి వేసాను, ఒక ఫోర్ వెల్లుల్లి వేసాను. దీనికి తగినంత మనం పచ్చిమిర్చి వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో కమ్మగా ఉండే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. తగినంత సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. సో మనకి చట్నీ అనేది ఇన్కంప్లీట్ ఎప్పుడు ఉంటుంది, తడక లేకపోతే. సో మనం తాలింపు వేసుకోవాలన్నమాట. సో చిన్న బాండి పెట్టేసుకొని మనము ఆయిల్ వేసేసుకొని ఏ చట్నీకైనా ఫస్ట్ మనం మినప్పప్పు వేసుకుంటే టేస్ట్ అద్రిపోతుందన్నమాట. ఆ పంట కింద ఆ మినపప్పు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మినపప్పు వేసుకున్న తర్వాత ఆబ్వియస్లీ మనం ఆవాలు జీలకర్ర వేసుకుంటాం కదా, ఆ ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చట్నీలో వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏం చెప్పాను మీకు, పప్పుల పొడి అన్నాను కదా. సో పుట్నాలు ఇలా ఎండు కొబ్బరి కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా నేను నా దగ్గర ఆల్రెడీ ఉంది, మీకు చూపించడానికి ఇవన్నీ చూపిస్తున్నాను. కొంచెం వెల్లుల్లి వేసుకోవాలన్నమాట. ఈ మూడు కలిపి మనం మిక్స్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది కూడా చాలా తొందర అయిపోతుంది. ఇది మనం సైడ్ డిష్కి, ఉప్మాకి, అటుకులకి, బొరుగులకి ఇవన్నిటి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా టైం టు దోశ వేయడం అనమాట. సో దోశ వేసేసుకోవాలి మనము. నార్మల్గా మనము వేరే పెసరట్టు ఎలా వేసుకుంటామో అలానే మసాలా దోశ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పప్పుల పొడి. నాకు కూడా ఐడియా లేదు ఈ పప్పుల పొడి గురించి, నేను కూడా పెళ్ళయ్యాకే చూశాను మా అత్తయ్య దగ్గర. సో ఈ పప్పుల పొడి అనేది ఐడియా లేదనమాట. వీళ్ళు ప్రతిదానికి సైడ్ డిష్కి పప్పుల పొడి పెట్టుకుంటారనమాట. ఉప్మాకి, అటుకులకి, అన్నిటికీ పెట్టుకుంటారనమాట. సో ఇది ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా డేస్ ఉంటుంది మనకి. సో అన్నంలో కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. సో దీనికి మనకి మ్యాండేటరీ చిన్న చిన్న ఆనియన్స్ మనం చాపర్లో కట్ చేసేసుకొని వీటిపైన వేయాలన్నమాట. దోశ పైన వేసేస్తే క్రిస్పీ క్రిస్పీ పెసరట్టు అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం పప్పుల పొడి, ఆనియన్స్ వేసాము, పల్లి చట్నీ పెట్టుకొని తింటున్నాం కదా, అద్రిపోతుంది అనమాట అసలు టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా మనకి దీంట్లో ఏంటి అంటే దీంట్లో కొన్ని మనము గ్రీన్వి పెసర్లు కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా అప్పుడప్పుడు ఓన్లీ పెసరపప్పు బియ్యంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పుల పొడి మాత్రం మ్యాండేటరీ, దీనికి పప్పుల పొడి వేస్తేనే చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా, ఆనియన్స్ నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. సో దీనికైతే పల్లి చట్నీ, ఓన్లీ పల్లీలు, ఇంకేమీ వేయలేదు నేను. పల్లి చట్నీ వేసుకొని తింటే అద్రిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుసు కదా. అలాగే నా ఛానల్ని సబ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకో.